చాలా చెక్కుంటా ఉన్నాడు బుక్ అన్నాడు గ్రీన్ బుక్ అంటున్నాడు గే బుక్ అన్నాడు పర్వాలేదు వాళ్ళు బుక్లే లో రాసుకుంటారు మాది కంప్యూటర్ చిప్ లాంటిది తప్పకుండా ఉంటుందని తెలియజేస్తాను బాధిసింది మళ్ళీ మా నాయకుడిని ముఖ్యమంత్రి స్థానంలో ఎప్పుడు కూర్చుంటాడు కసి తప్పకుండా మనలో ఉంది తప్పకుండా కూడా ఆ నాయకుడిని మళ్ళీ కూడా ముఖ్యమంత్రి చేసుకుంటామని మాత్రం కూడా చెప్తాను అనిల్ కుమార్ గారు మీ ఉంది మిల్లు దానికి వంద పర్సెంట్ సాధకత చేసావు ఇప్పుడు ఏదో నోరు వేసుకుని అరుస్తున్నావు నీళ్ళు సూటిగా అడగించుకున్నావు ఒకప్పుడు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు పర్సెంట్ అర పర్సెంట్ తొందర ఎందుకన్నా వెయిట్ వెయిట్ అని అరిచావు వరుపులు అరిచావు అసెంబ్లీలో తొండలు కొట్టావు మీసాలు తిప్పావు ఇవన్నీ చేసావు కదా నీళ్ళు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ రెండు వేల ఇరవై ఒకటి నీ మంత్రి పదవి కూడా ఊడిపోయింది ఆ తర్వాత నువ్వు పొలానికి నెల్లూరులో తండ్రికి పోయి పొలనాలు పడ్డావు పొలం పడి ఏమో కొత్త పెద్ద రాజకీయ ఛాలెంజ్లు చేసావు ఎలాంటి చేసావు తెలుసా రాజకీయ సన్యాసం తీసుకుంటా మీసాలు తీస్తా గడ్డాలు తీస్తా ఇలాంటి హెచ్చు మాటలన్నీ మాట్లాడవు నువ్వు ఒక రేంజ్ లో అరిచావు తొండలో మీసాలు అరిచావు కదా నీళ్ళు తర్వాత చిత్తు చిత్తుగా రెండు లక్షల పైన ఓట్లతో ఓడించారు పల్నాడు ప్రజలు కానీ మళ్లీ సిగ్గు లేకుండా రాజకీయ సన్యాసం తీసుకోకుండా మాట తప్పి మనం తిప్పి మీ నాయకుడు మాట తప్పాడు మనం తిప్పాడు కాబట్టి ప్రతిపక్షం కూడా లేకుండా మీ పార్టీకి ఇచ్చారు నువ్వు కూడా అదే కో మాట తప్పి మనం తిప్పి ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు చిప్పు బుర్ర ఇవి అంటున్నావు అసలు నీకు బుర్రే లేదు కదా నీళ్ళు నీకు బుర్ర ఉంటే నువ్వు పెట్టిన ఛాలెంజ్ పైన వాడి ఆట తప్పి ఈ రోజు ఎక్స్ట్రా మాట్లాడతా ఎక్స్ట్రా తగ్గించుకో అందుకే నేను నిల్లు ఒక టీఎంసీకి ట్యూసెకి తేడా నిల్లు నువ్వు మళ్ళొచ్చి మాటలు ఎక్కువ పని తక్కువ నీ నిల్లుని నువ్వు నిల్లు ఎప్పటికి ఏంటంటే అరుపులు వస్తావు పని తక్కువ ఆ అరుపులు తగ్గించుకో ఎక్కడైనా మారు పద్ధతి మార్చుకో ప్రజలు నిన్ను గోబ గు పదనాలు కానీ ఆ గోబ నిజంగా మైండ్ చిప్పు దొబ్బినట్టుంది ఎక్కడైనా మంచిగా హుందాతనంగా మాట్లాడు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశావు కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకో లేదు నేను చిల్లర ఆ అరుపులరుస్తూ మాట్లాడుతా అంటే రేపు భవిష్యత్తులో నిన్ను సమాధి చేస్తారు ప్రజలు గుర్తు పెట్టుకోండి అని గారు ఒక హుందాతనం అనేది నేర్చుకో ఇంకా ప్రజలు నిన్ను చీ కొట్టినా కానీ సిగ్గు లేకుండా ఇలా మాట్లాడితే ప్రజలు ఎవరు చూస్తూ కూర రేపు భవిష్యత్తులో ఇప్పుడు నెల్లూరులో కొట్టారు వాళ్ళొచ్చి పలాన్ లో కొట్టారు ఇప్పుడు ఎక్కడ తలెత్తుకోవాలో తెలియక అటు ఇటు జరగతా ఉండవు ఎందుకైనా మంచిది ఆ కొంచెం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే ఇంకా మంచిదని అని భావిస్తూ ఉన్నాను